ప్రభుత్వంలో అధికారంలో ఉండేవాడు ఎవరైనా సరే ప్రజలకి సేవలు చేస్తారు. దానికి వాళ్ళ అమ్మ మూడిస్తాడా? ఈయన ఇచ్చినప్పుడు వాళ్ళ అమ్మ మూడిచ్చాడన్నా? ఎవరన్నా కానివ్వండి, ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండేవాడు ప్రజలకి ఏవో పథకాలు ఇస్తుంటారు. ఇచ్చినప్పుడు ఈయనప్పుడు ఎక్కడి నుంచి ఇస్తారు? ప్రభుత్వం ఖజానా నుంచి డబ్బులు తీసుకొచ్చి ప్రజలు ఖర్చు పెడతారు. నీ అమ్మ మొగుడిస్తా అంటే నువ్వు ఇచ్చినప్పుడు నీ అమ్మ మొగుడిచ్చాడా? అప్పుడు నీ అమ్మ మొగుడిస్తే ఇప్పుడు వీళ్ళ అమ్మ మొగుడిస్తాడు. అప్పుడు నీ అమ్మ మొగుడు కాదు ఇచ్చింది, ప్రజల డబ్బులు తీసుకొని పంచావు, ఇవాళ ప్రజల డబ్బులు పంచుతున్నావు. ఎవరైనా జగన్మోహన్ రెడ్డి కానీ ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ మనం ట్యాక్సుల రూపాయలు కట్టిందే మనకి ఇస్తారు. నీ అమ్మ మొగుడు ఇచ్చాయంటే అసలు నీకైనా బుద్ధి జ్ఞానం ఏమైనా ఉందా? ఏమని మాట్లాడుతున్నా నాకు అర్థం కాదు. ప్రజల్లో నలుగురిలోకి వచ్చినప్పుడు ఎట్లా మాట్లాడాలి? ప్రజల్లో వ్యతిరేకత అర్థమయ్యి అతనికి భరించలేక జగన్మోహన్ రెడ్డిని తిట్టడం, వాళ్ళ అమ్మని తిట్టడం, ఎందుకు ఆ మాటలు? ఇప్పుడు మంచి పథకాలు ఇస్తే నిన్నే ఆదరిస్తారేమో, వెయిట్ చేయి. ఏవి ఇచ్చినా కేజీ బంగారం ఇస్తా అన్న అతను నమ్మరు. రైతు రుణమాఫీ అన్నాడు, నమ్మారా? ఇచ్చాడా? మాకిద్దరి పేర్ల మీద పచ్చకాయతాలు ఇచ్చాడు. మా ఆవిడ పేరు మీద కింద జీరోలు వేసి ఇచ్చాడు. నా పేరు మీద ఒక 15 ఏళ్ళు 16 ఏళ్ళు తీసేసాడు. ఇక అంతే. ఇప్పుడు ఇద్దరు రుణమాఫీ చేయటం ఎందుకు, ఒకటి సున్నాలు పెట్టడం ఎందుకు? తీసేసేది ఒకళ్ళు తీసేయి, రెండు పేపర్లు ఇద్దరికి ఇవ్వటం ఎందుకు? దస్తావేజులు ఇచ్చినట్టు. ఇప్పుడు మీకు రేషన్ కార్డు ఇచ్చారు, జగన్ ఫోటో ఉందో లేకపోతే చంద్రబాబు ఫోటో ఉందో ఉంది, నీకు రేషన్ ఇస్తారా జగన్కి ఇస్తారా రేషన్? ఇప్పుడు పాస్బుక్ మీద ఏదో జగన్ ఫోటోను ఎవరో వేసారంట, జగన్ సేన చంద్రబాబు సేన. అధికారంలో ఉన్నప్పుడు నువ్వు వేయకపోతే నువ్వు ఎందుకు వేసేప్పుడు? ఆరోగ్యశ్రీ కార్డు మీద చంద్రబాబు నాయుడు నువ్వు ఎట్ట ఫోటో వేసుకున్నా? ఇప్పుడు నీకు జలుబు చేస్తే ఆయన చూస్తాడు పోయి ఆ డాక్టర్, నీకు ఆయన చూడగా నీకే చూస్తాడుగా. పిచ్చి కూతలు పిచ్చి వారాలు ఇవన్నీ ప్రజల్లో ఏం లేక ఏదో కారు కూతలు కూయటమే. వారం పెట్టి జగన్ పొలాలు తీసుకుంటా అంటే ఎందుకు తీసుకున్నాడు జగన్ పొలం? జగన్ పొలం తీసుకున్నాడు అయితే కొన్ని ఎకరాలు ఎకరాలు కొని ప్లాట్లు ఇస్తాడు, ఆయన ఉంచుకోపోయాడా? ఏముండదమ్మా, ఏముండదు. వీళ్ళు ఎన్ని సొల్లు కబుర్లు చెప్పుకున్నా గానీ ఈ రోజులు వెనక్కిపోయే కానీ ముందుకు వచ్చేవి కాదు. ఏం పడదమ్మా, మళ్ళీ సక్రంగా వస్తాయి, ఏం తొందరపడాల్సిన అవసరం లేదు, అన్నీ వస్తాయి. ఓవరగా అదంతా ఒక అబోత కల్పన అనమాట. ఆపేయమని ఏమైంది, ఈ నెల ఆపుతాడు, వచ్చే నెల ఆపలేడుగా. రేపు ఇక తర్వాత వచ్చేది ఏ ప్రభుత్వం, ప్రభుత్వాలే వచ్చేది, వాళ్ళని ఇయ్యాల్సిందే. అన్ని సక్రంగా ఉంటాయి, మళ్ళీ దాంట్లో డౌటే లేదు. వైఎస్ఆర్సీపీ వల్ల చాలా లబ్ధి పొందాము. పిల్లల చదువులు కానీ, మరి ఫీజు రింబర్స్మెంట్ కానీ, రైతు రుణమాఫీ కానీ. మరి మా ఊరు చెరువు చూశారు, చక్కగా డెవలప్ చేశారు. మరి మీరు కూడా ఒకసారి చెరువు చూడండి, చూసి 12 లక్షలు పెట్టి మా ఎమ్మెల్సీ గారు బాగా కష్టపడి పనిచేయించారు. 850 అడుగులు వాకింగ్ ట్రాక్, ఇట్లాంటి వాకింగ్ ట్రాక్ మన గుంటూరు జిల్లాలో లేదు. అన్ని బాగుండే. మా చెరువును 2 చెరువులుగా విడగొట్టి బాగా నీట్గా చేశారు. ఓ చెరువుని ఏమన్నా మా గేదెలకు అది వాడుకోవడానికి, ఓ చెరువుని ఏమన్నా వారికి ఆహ్లాదకరంగా ఉంచుకోవడానికి చేశారు. ఇంకా చక్కగా ఉంది అభివృద్ధి. ఇంకేం కావాలి అభివృద్ధి? ఆయన తాత్కాలికంగా ఆపటం కానీ అవన్నీ ఎక్కడికి పోవు. పెన్షన్లు కానీ ఫీజు రింబర్స్మెంట్ కానీ ఇవన్నీ ఎక్కడికి పోవు. అది జగన్మోహన్ రెడ్డి వచ్చిన ఇయ్యాల్సిందే, ఇంకొకళ్ళు వచ్చిన ఇయ్యాల్సిందే. ఏదో వర్క్ తాత్కాలికంగా ఆపుకోవడం తప్పితే చెప్పుతో కొట్టాలి. అట్లా చెప్పే మాట, అట్లాంటి మాటలు చెప్పాడు చెప్పుతో కొట్టాలి. ఇప్పుడు వృద్ధుల పెన్షన్ ఇవ్వకుండా చేశాడు, ఏమైంది? ఆ బ్యాంకుల దగ్గరికి వెళ్ళి వాళ్ళు పడిపోవటం, చచ్చిపోవటం, అది ఎవరికి వచ్చింది? ఆ బ్యాడ్ అంతా ఎవరికి వచ్చింది? తెలుగుదేశానికి వచ్చింది, వైఎస్ఆర్సీపీకి వచ్చింది. ఎందుకు చేస్తాడు జగన్? ఇప్పుడు మీరుండారు, మీరు మీ యూట్యూబ్ లో పనిచేస్తున్నారు, మీ సారో లేకపోతే మీ బాసో ఉంటాడు, అమ్మా అంకిరెడ్డిపాలెం లేకపోతే ఇంకో ఊరు పోయి పని చేసి రమ్మంటాడు. కానీ నేను జీతం ఇస్తాను ఇంట్లో పడుకోమనగా, నేను జీతం ఇస్తాను ఇంట్లో పడుకోమనగా. ఇప్పుడు ఆ మెకానిక్ ఉన్నాడు, బండి పని చేస్తాడు, డబ్బులు తీసుకుంటాడు, బండి పని చేస్తే డబ్బులు తీసుకుంటాడు. మనం ఎవరికైనా ఏం అతనికి అంతే. ఎందుకు జగన్ ఎందుకు చెబుతాడు? చంద్రబాబు నాయుడు మాటలా అసలు అంగీకరించిన కూడా అంగీకరించు. ఇప్పుడు జనంలో వ్యతిరేకత ఉండి నిన్న మీటింగ్లో ఏమంటున్నాడు తెలుసా? నీ అమ్మ మొగుడిచ్చాడా? నీ అమ్మమ్మ మొగుడిచ్చాడా? 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసినాడు అయ్యా భాష మాట్లాడేది. వాళ్ళ అమ్మ మొగుడిచ్చేది ఏంది?